అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష. నేను రీసెంట్గా గురుకుల బోర్డు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి JL మరియు పీజీటీలో తెలుగు సబ్జెక్ట్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. టీజీటీలో వన్ ఇష్టు టూకి కూడా సెలెక్ట్ అయ్యాను, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళలేదు. నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను అనే దాన్ని మీతో పంచుకోవడం వల్ల మీకేమైనా యూజ్ ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను మొదట ప్రైవేట్ టీచర్గా వర్క్ చేసేదాన్ని. ప్రైవేట్ టీచర్గా వర్క్ చేసుకుంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేదాన్ని. అప్పుడు నాకు సబ్జెక్ట్ మీద అంత ఐడియా లేదు. అయితే సా యూట్యూబ్లలో మనకి తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి ఏమైనా వీడియోస్ ఉన్నాయా అని సెర్చ్ చేస్తూ వెళ్తే సార్ యొక్క రాజేశ్వరరావు సార్ యొక్క వీడియోస్ను నేను చూడడం జరిగింది. ఆ సార్ యొక్క మోటివేషన్, అదేవిధంగా క్లాసులు చెప్పే విధానం నాకు బాగా నచ్చింది. దాన్ని నచ్చి నేను కూడా సార్ యొక్క యాప్ పర్చేస్ చేశాను. చేసి ఇంట్లో ఉండి ప్రిపేర్ అయిదామని డిసైడ్ చేసుకొని స్కూల్కి వెళ్తుంటే నాకు ఇబ్బంది అవుతుంది, నేను ప్రిపేర్ అవ్వలేను అనేటువంటి ఉద్దేశంతో స్కూల్కి వెళ్ళి ప్రిపేర్ అవుదాం, స్కూల్ మానేసి ప్రిపేర్ అవుదామని స్కూల్ మానేసి సార్ యొక్క యాప్ తీసుకోవడం జరిగింది. కాకపోతే దురదృష్టం వల్ల ఏమైందంటే నాకు మధ్యలో సిడిపిఓ నోటిఫికేషన్ వచ్చింది. సార్ యొక్క క్లాసులు వినలేకపోయాను. అయినా నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సార్ని రిక్వెస్ట్ చేస్తే నాకు ఒక వన్ మంత్ సారు టైం ఇవ్వడం జరిగింది. ఆ వన్ మంత్ నేను యూజ్ చేసుకొని సార్ యొక్క ప్రాచీన సాహిత్యం వీడియోలు మొత్తం చూసి ఆ యొక్క నోట్స్ సొంతంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ వీడియోస్ ద్వారా నాకు ఏమైందంటే నేను సెట్ ఓపెన్లో క్వాలిఫై క్వాలిఫై అవ్వడం జరిగింది వన్ సెవెంటీ సిక్స్ మార్క్స్ తోటి. అయితే ఈ లోపల మధ్యలో నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేశాను, ఏ విధంగా ప్రిపేర్ కావాలని, తెలుగు సింగిడి యూట్యూబ్ ఛానల్. అయితే నేను సక్సెస్ అయ్యి ఇంకొకరికి సమాధానం చెప్తే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో నేను మొదటగా ఏదో ఒకటి జాబ్ సాధించాలనేటువంటి ఉద్దేశంతో నా యొక్క ఛానల్ని వీడియోస్ ఆపేసి నేను సార్ క్లాసెస్ వింటూ అసలు సబ్జెక్ట్ ఎలా ఉంది, పీ మనము పీజీ వరకు చదివింది అకాడమిక్గా చదివింది వేరు, కాంపిటేటివ్గా చదివేది వేరు. కాంపిటేటివ్లో చదవాలంటే మనకు ఒకరి యొక్క గైడ్ లైన్స్ కంపల్సరీ, ఒక గురువు యొక్క గైడ్ లైన్స్ కంపల్సరీ కావాలి. ఏ విధంగా చదవాలి, ఆ సబ్జెక్ట్ని ఎంతవరకు చదవాలి, దానిలో దేన్ని గ్రహించాలి, దేన్ని గ్రహించకూడదు అనేటువంటి విషయాలన్నింటినీ సారు ప్రతి ఒక్క క్లాస్లో ఒక వీడియో చేసిందంటే, ఒక క్లాసు చెప్పారంటే ఆ సబ్జెక్టు పైన అందులో మనం ఏం చదవాలి, ఏం చదవద్దు, ఎలా చదవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి, అలాంటి బండ గుర్తులు కూడా ఒక్కొక్క కవి యొక్క రచనలు చాలా ఉంటాయి కదా, ఆ రచనలతోటి సారు బండ గుర్తులతోటి మనకి ఏ విధంగా గుర్తు పెట్టుకోవాలనేది కూడా సారు మనకు చెప్పడం, ఆ వీడియోస్లలో సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అంతేకాకుండా మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో సక్సెస్ కావాలంటే మనం ఏ విధంగా ఉండాలి, ఎట్లాంటి పద్ధతులు ఆచరించాలి అనేటువంటి విషయాలను కూడా మోటివేషనల్ వీడియోస్ కూడా చా సార్ చాలా తన యొక్క జీవితాన్ని కూడా ఆదర్శంగా తీసుకోవాలని, తన యొక్క సొంత తను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాడు, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటివి కూడా సారు తన క్లాసులలో మనకి బోధించి చెప్తారు. అవన్నీ నాకు చాలా ఇంపాక్ట్ అయ్యాయి నా పైన. అదే విధంగా సార్ చెప్పిన విధంగా చదివాను. చదివి నేను ఇప్పుడు గురుకుల బోర్డు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి జేఎల్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇందుకు నాకు హెల్ప్ చేసినటువంటి ఆ యొక్క సార్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. Thank you sir.